గైస్, దివ్య Emmanuel క్యాప్టెన్సీలో గెలుస్తారేమో, but Tanuja hundred percent cup కొట్టేస్తుంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు చేస్తున్న అన్యాయము జస్ట్ క్యాప్టెన్సీ గురించి, షార్ట్ టర్మ్ గోల్ గురించి. అండ్ బిగ్ బాస్ చరిత్రలో ఎక్కడ లేదు ఎన్నిసార్లు కెప్టెన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కప్పు కొడతారని చెప్పేసి. సో అందుకనే వీళ్ళు జస్ట్ ఒక వీక్ సేవ్ అవ్వడానికి, కెప్టెన్ అవ్వడానికి అంత తహతహలాడుతున్నారు. బట్ వీళ్ళు చేస్తున్న అన్యాయం వల్ల తనుజ లాస్ అవుతుంది, కెప్టెన్సీ లాస్. ఆ ఎలివేషన్ తనుజ ఇంకా టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. నువ్వు ఎంత అన్యాయం చేసినా దానికి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎలివేషన్ ఇస్తుంది. సో హండ్రెడ్ పర్సెంట్ కప్ తనుజదే. సో గైస్, మీకేమైనా ఇక్కడ అందరూ క్యాప్టెన్సీ గురించి గ్యాంబ్లింగ్ గేమ్ ఆడుతున్నారు. సో గ్యాంబ్లింగ్ గేమ్ అంటే మనకి కంప్లీట్ గా అంటే ఆ టైంకి వీలైనంత వరకు ఎవరికి కావాలంటే వాళ్ళకి మాట ఇచ్చేస్తున్నారు, వాళ్ళకి ఆ, అనుకూలంగా ఉండేటట్టు. అండ్ వాళ్ళు చేసే తప్పులన్నీ చేసేస్తున్నారు. ఆ తప్పుల నుంచి తప్పించుకోవడానికి అంటే ఎప్పుడైతే తప్పులు చేస్తారో అది ఆడియన్స్ గమనిస్తారు. అండ్ వాళ్ళు నామినేట్ అయ్యే నామినేషన్లో ఉంటే డెఫినెట్ గా ఓట్ పడదు. కాబట్టి వీళ్ళు ఆ తప్పులు తప్పించుకోవడానికి క్యాప్టెన్సీకి అన్ని ఎన్ని స్టెప్స్ వేయాలంటే అన్ని స్టెప్స్ వేస్తున్నారు. ఎక్కడ ఎవరికి ప్రామిస్ కావాలంటే వాళ్ళకి ప్రామిస్ చేస్తున్నారు. లాస్ట్ కి దివ్య లాగానే రెస్పాండ్ అవుతున్నారు. అంటే ఒకళ్ళకి మాట ఇచ్చిన వాళ్ళకి తప్పేసి ఇంకో స్టెప్ వేయడం అయితే చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు చేస్తున్న తప్పులు కుప్ప- కప్పిపుచ్చుకోవడానికి. అండ్ క్యాప్టెన్సీ వస్తే నామినేషన్ లోనే రారు కాబట్టి సేవ్ అయిపోతారు వన్ వీక్ గురించి అని. సో అసలు చేయాల్సిన తప్పులే ఎందుకు చేయాలి? తప్పులు చేయకుండా డైరెక్ట్ మంచిగా ఆడితే అయిపోతుంది కదా, ఓటింగ్ వస్తుంది కదా, ఆడియన్స్ గెలుచుకోవాలి. ఇక్కడ మీరు గెలుచుకోవాల్సింది క్యాప్టెన్సీ కాదు, గెలుచుకోవాల్సింది ఆడియన్స్ మనసు. ఆ పనిలో తనుజ ఉంది. మీరందరూ just short term goal captaincy గురించి ఉన్నారు.